పెద్దలు చెప్పినట్టు షుగర్ వ్యాధి అనేది బాగా కామన్ అయిపోయింది. కోవిడ్ తర్వాత రొటీన్ ప్రాక్టీస్లో నేను గమనిస్తుంది ఏంటంటే అండి, ముప్పై నలభై సంవత్సరాలకి వచ్చేస్తుంది షుగర్. ముప్పై ఏళ్ళు, especially thirty to thirty five years new కొత్తగా వచ్చేస్తుంది డయాబెటీస్. మూడు పదుల వయసులోనే స్టార్ట్ అయిపోయింది. మీరు యంగ్గా ఉన్నప్పుడు మీ జనరేషన్ మీకు అరవై యాభై తర్వాత వచ్చి ఉండొచ్చు. బట్ ఈ కాలంలో అందరికీ ముప్పై ముప్పై నలభై నలభై కూడా కాదు, ముప్పై ఏళ్ళకే వచ్చేస్తుంది. ఆ కొంత కోవిడ్ కూడా కారణంగా కనిపిస్తుందండి ఈ ట్రెండ్ చూస్తుంటే. కోవిడ్ టైంలో వాడిన మందుల వల్ల కూడా షుగర్ వ్యాధి స్టార్ట్ అవుతుంది. సో ఎంతో కొంత కరోనా కూడా కంట్రిబ్యూట్ చేస్తుంది షుగర్కి. నెక్స్ట్ ఏంటంటే మీకు అందరికీ తెలిసింది లైఫ్ స్టైల్ అండి. పాతకాలంలో ఇండివిజువల్ హౌసెస్ ఉండేవి, అపార్ట్మెంట్స్ ఉండేవి కాదు. ఒక చోట నుంచి ఇంకో చోటకి గుడికి కానీ బడికి కానీ ఎక్కడికైనా నడిచే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తే దాని ఫుల్ కంప్లీట్గా కాంట్రాస్ట్ జరుగుతుంది మనకి. చిన్న పక్క షాపుకి కూడా మనం టూ వీలర్ మీద వెళ్తున్నాము. అలానే నడక అనేది బాగా తగ్గిపోయింది. ఇంట్లో స్పేస్ కూడా చిన్నది అయిపోయింది, అపార్ట్మెంట్స్లోనే ఉంటున్నాము. సో ఎక్కువ నడక అనేది తగ్గిపోవటం ప్రధానమైన కారణం. అందరూ డైట్ అంటారు కానీ డైట్ కూడా ఉంది. బట్ అరవై డెబ్బై శాతం మంది హెల్దీ డైటే తింటుంటారు, అంటుంటారు కదా మేము హెల్దీగా తింటున్నాం అయినా బరువు తగ్గట్లేదు అని. యాక్టివిటీ లెవెల్స్ తగ్గిపోయింది, మూమెంట్ తగ్గిపోయింది. మూమెంట్ ఆఫ్ ఒకటి మూమెంట్ వాకింగ్ తగ్గింది, మూమెంట్ ఆఫ్ అదర్ జాయింట్స్, భుజాలు, మెడ, చేతులు అసలు మూవ్ చేయట్లేదు. పాతకాలంలో ఎలా అండి, ఇప్పుడు బావిలో నీళ్ళు తోడుకునేవాళ్ళు, రుబ్బుకునేవాళ్ళు, దంచుకునేవాళ్ళు, ఇవన్నీ చేసేవాళ్ళు లేడీస్. ఇప్పుడు ఆ అవసరం పడట్లేదు. ఇప్పుడు అంతా మరబట్టము, ట్యాప్స్ అవి. అది కూడా one of the main reasons నొప్పులకి. మెయిన్గా ఒక ఏజ్ తర్వాత అప్పర్ బాడీ ఇక్కడ మెడ పట్టేసింది, భుజాలు పట్టేసింది అట్లా అంటున్నాం కదా, ఆ కండరాలన్నీ వాడక అవి టైట్ అయిపోయి పెయిన్స్ వస్తున్నాయి. That is the second one. మామూలు నడవటం తగ్గింది, బాడీకి ఎక్సర్సైజ్ తగ్గిపోయింది. దాన్ని మనం వన్ అవర్ వాకింగ్తో కాంపెన్సేట్ చేయలేము ఎప్పటికీ. వన్ అవర్ వాకింగ్ చేస్తే సరిపోతుంది, వెయిట్ లాస్ అవుతామంటే నో, చాలదు. మనం ఎంత కాదన్నా చాలదు. వాకింగ్ చేయాలి, అప్పర్ బాడీ ఎక్సర్సైజెస్ చేయాలి, యోగా కానీ, జిమ్ కానీ, స్విమ్మింగ్ కానీ, అందరండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ. మూడోది ఆహారం, ఆహారపు అలవాట్లు, అది మీకు తెలుసు. ఇంకా పాశ్చాత్య సంస్కృతి అంతా మనం, అంటే మేము, మీరు అయి ఉండకపోవచ్చు, మేము మా జనరేషన్ కానీ ముందు వాళ్ళు కానీ, సో ఆ ఆ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ ఆహ్, అలవాటు చేసేసుకున్నారు. అఫ్కోర్స్ ఒకటి polish rice polish polish rice. అప్పుడు మూడు పూట్ల రైస్ తిన్నా కానీ అంత పని ఉండేది, అంత చేసేవాళ్ళు కాబట్టి డయాబెటీస్ రాలేదు. ఇప్పుడు ఒక పూట రైస్ కూడా తినాలి అంటే మానేయాల్సి వస్తుంది. ఎందుకు మానేయాలి? అదేంటి పాతకాలం తినేవాళ్ళు, రైస్ మంచిదే కావచ్చు. బట్ అప్పుడు యాక్టివిటీ ఇప్పుడు యాక్టివిటీకి ఇప్పటికి మనకు అసలు రైస్ సెట్ అవ్వట్లా. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా ఇప్పుడు ప్రెగ్నెన్సీలో రైస్ కొంచెం తినే షుగర్ లెవెల్స్ చూసుకుంటా ఉన్నాను. రైస్లో డెఫినెట్గా తేడా వస్తుంది. అదే ఇంకేమైనా చిరుధాన్యాలు లాంటివి తింటే కొంచెం నార్మల్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు యాక్టివిటీ అంత తగ్గిపోయి డైట్ వచ్చేటప్పటికి ఇంకా అవుట్ సైడ్ జంక్ ఫుడ్ అది ఎక్కువైపోయింది. స్నాకింగ్, స్నా ఏదైనా ప్యాకేజ్డ్ ఫుడ్డేనండి, మెయిన్గా ప్యాకేజ్డ్ ఫుడ్డే కల్ప్రిట్. తర్వాత పెస్టిసైడ్స్ వాడకం, ఇవన్నీ మీకు తెలుసు. So pesticides, seasonal seasonal foods అంటూ లేవు ఇప్పుడు. పాతకాలంలో ఒక సీజన్లో వచ్చేవి ఆ సీజన్లో తినేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, సీజనల్ ఫుడ్స్ అనేవి లేవు. అన్నీ twenty four by seven availability ఉంది. పేరెంట్స్కి కానీ ఇద్దరికి షుగర్ ఉంటే, లేకపోతే రిలేటివ్స్కి షుగర్ ఉంటే ఆ జీన్స్లో లోపాలు కూడా ఉంటాయి. ఆ జీన్స్ లోపాలు పుచ్చుకుని దాంతోపాటు ఈ లైఫ్ స్టైల్ యాడ్ అయితే షుగర్ వచ్చేస్తుంది. సో మనకి జీన్స్ ఉన్నా కానీ మన లైఫ్ స్టైల్ బాగుంది అంటే మనకు ఉన్న దాంట్లో, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఉన్నారండి, పిల్లలు మన పిల్లలు స్కూల్కి వెళ్తారు, మార్నింగ్ సెవెన్కి బస్సు వస్తుంది, మళ్ళీ ఈవినింగ్ సెవెన్కే వస్తారు ట్యూషన్కి. సో అది వాళ్ళ తప్ప సొసైటీ లేదా ఈ what ever ఈ పొలిటీషియన్స్ చేసిన మా ఈ సిస్టమ్ తప్ప తెలియదు, పిల్లలు తప్ప అయితే కాదు అనిపిస్తుంది నాకైతే. ఎక్సర్సైజ్ చేయమని మేము చెప్తాం, ఎప్పుడు చేస్తారు, ఎక్కడ చేస్తారు? స్కూల్స్ కూడా అన్ని అపార్ట్మెంట్స్లో పెడుతున్నారు, రెసిడెన్షియల్ స్కూల్స్, ప్లే గ్రౌండ్స్ ఉండట్లా. ఒకవేళ ప్లే గ్రౌండ్ ఉన్నా వాళ్ళకి ప్లే పీరియడ్ ఉండదు. ప్లే పీరియడ్ ఉన్నా పేరెంట్స్ అడుగుతారు మాకు గేమ్స్ వద్దు, పిల్లల్ని చదివించండి చాలు అని. సో ఇవన్నీ రీజన్స్. అయినా కానీ మనకున్న దాంట్లో లైఫ్ స్టైల్ బాగా చేసుకుని, కొంచెం ఉన్న దాంట్లో మంచిగా తిని, కొంచెం ఉన్న దాంట్లో మంచిగా యాక్టివిటీ చేస్తే ముప్పై ఏళ్ళకి వచ్చే షుగర్ అరవై ఏళ్ళ దాకా మనం నెట్టచ్చు. అంతేగాని కంప్లీట్గా అవాయిడ్ అయితే చేయలేము దాని నుంచి. సో షుగర్ అంటే టైప్స్ ఆఫ్ డయాబెటీస్ అంటే అండి, మెయిన్గా పెద్దవాళ్ళలో వచ్చే టైప్ టూ అంటాము, పిల్లల్లో వచ్చేదాన్ని టైప్ వన్, ప్రెగ్నెన్సీలో వచ్చేదాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటాము. ఈ జెస్టేషనల్ డయాబెటీస్ సఫర్ అయిన వాళ్ళు ఫ్యూచర్లో షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి లైఫ్ స్టైల్ మాడిఫై చేసుకోకపోతే. సో మళ్ళీ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు, ప్యాంక్రియాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా షుగర్ వస్తుంది, అది వేరే type of sugar. So types of sugars అయితే ఇవి. సో ఈ డయాబెటీస్, బీపీ, కొలెస్ట్రాల్, ఇవన్నీ బ్రదర్ అండ్ సిస్టర్స్ లాంటివి. అంటే ఇవన్నీ మెటబాలిక్ డిజార్డర్స్. ఏంటి, బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ పెరిగే కొంది ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. So main culprit body fat అండి. అరవై ఏళ్ళు ఇద్దరిని తీసుకుంటే ఒకరికి ఫ్యాట్ ఎక్కువ ఉండొచ్చు, ఒకరికి ఫ్యాట్ తక్కువ ఉండొచ్చు. ఈ హార్ట్ అటాక్లు రావటానికి, షుగర్లు, బీపీలు, కొలెస్ట్రాల్ పెరగటానికి ఈ ఫ్యాటే కారణం. సో ఫ్యాట్ మెజర్ కూడా మనం చేసుకోవచ్చు. డెక్సా స్కాన్స్ అని ఉంటాయి, ఎంఆర్ఐ స్కాన్స్ ఉంటాయి, దాంతో ఫ్యాట్ మెజర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఒకే కేటగిరీ కిందకు వస్తాయి. Risk factors for diseases, heart attack కానీ స్ట్రోక్ కానీ ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్. ఏది diabetes, high B P, cholesterol and ఇంకా దానికి తోడు మనం ఏమన్నా అలవాట్లు పెంచుకుంటే స్మోకింగ్, ఆల్కహాల్, ఇవన్నీ risk factors for heart attack, stroke. వచ్చేది వస్తాయి తొంభై ఏళ్ళకు అలా పోయే ముందు వస్తాయి అన్నీ, కాకపోతే ముందుగానే అరవై ఏళ్ళకి యాభై ఏళ్ళకి వచ్చేస్తున్నాయి.